కథాశ్రవణం శ్రోతలకు స్వాగతం. ఈరోజు మనం శ్రీమతి విన్నకోట శ్రీదేవి గారు రచించిన ఆదర్శం అనే కథను విందాం. ఆదర్శాలు ఆశయాలు చాలామందికి ఉండొచ్చు, కానీ కొంతమంది మాత్రమే వాటిని నిజం చేసుకుంటారు. తాము చిన్నప్పటినుంచే తమ ఆదర్శాలను తమ వృత్తిగా రూపొందించుకోవడానికి అనువైన బాటలు వేసుకుంటారు. వాటిలోనే తమ ఆనందాన్ని వెతుక్కుంటారు. ఇతరులకు మంచి చేస్తూ సమాజానికి ఎంతో కొంత తమకి సాధ్యమైనంత ఉపయోగపడాలి అనే ఎలాంటి ఆదర్శమైనా మంచిదే. అలా రెండు వేర్వేరు ఆదర్శాలు కలిగి వాటిని సఫలం చేసుకునే దిశగా ప్రయాణిస్తూ కలిసి ఒకటవ్వాలి అనుకున్న ఓ అందమైన జంట కథ ఈ ఆదర్శం. మరి ఆలస్యమెందుకు, ఆదర్శం వైపు మనం కూడా పయనిద్దాం. ఆదర్శం కథ, రచన శ్రీమతి విన్నకోట శ్రీదేవి గారు. నా పేరు సూర్య. నా వయసు ఇరవై తొమ్మిది. నేను ఒక యువ రైతుని. అగ్రికల్చరల్ బీఎస్సీ చదివాను. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఓ అందమైన పల్లెటూరు మా ఊరు. మాకున్న రెండెకరాల పంట పొలాన్ని చక్కగా పండించుకుంటూ నాకు చేతనైనంతలో ఇతర రైతులకు పంటలు పండించడంలో సలహాలిస్తూ వారి అనుభవసారాన్ని నైపుణ్యాన్ని నేను గ్రహిస్తూ ఒకరికొకరం పంటలు పండించడంలో కొత్త పద్ధతులు నేర్చుకుంటూ అలా సమయాన్ని గడిపేస్తున్నాం. అలాంటి ఆనందకరమైన రోజుల్లో వేరే రాష్ట్రంలో డాక్టర్ చదువుతున్న మా పక్కింటి శేఖరం మామయ్య వాళ్ళ అమ్మాయి మా ఊరికొచ్చింది ఓ వారం రోజుల క్రితం. ఈరోజు వాళ్ళ నాన్న కోసం పొలానికి వచ్చింది. వాళ్ల పొలం మా పొలం పక్కనే ఉంటుంది. తనని ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం చూశాను, మళ్ళీ ఇప్పుడే చూడ్డం. అందం అనే మాటకి సార్థకత చేకూర్చేలా ఉంది. నేను తనను చూడగానే నా రెప్పలు వేయడం మర్చిపోయాను. ఇంతవరకు ఎవరినీ అంత తదేకంగా చూడలేదు. ఒక అమ్మాయిని మరీ అంతసేపు చూడ్డం సభ్యత కాదు అనిపించింది. ఆ అమ్మాయి కూడా నా చూపుల బాణాలు తగిలి ఇబ్బంది పడినట్లుగా అనిపించింది నాకు. అందుకే నా మొహాన్ని తనని చూడమని చెప్తున్న నా మనసుకి ఇష్టం లేకపోయినా మరోవైపుకు నా చూపుల్ని తిప్పుకున్నాను. శేఖరం మావయ్య నా వంక చూస్తూ, ఒకసారి ఇలా రా సూర్య అంటూ పిలవడంతో ఇక తప్పదని నా పొలంలోంచి వారి దగ్గరికి వెళ్ళక తప్పలేదు. వెళ్ళి, ఏంటి మామయ్య పిలిచావు? మా అమ్మాయిరా ఢిల్లీలో ఉన్న మా తమ్ముడు దగ్గర ఉండి డాక్టర్ కోర్సు చదువుకుంటుంది. ఇంకో ఆరు నెలల్లో అయిపోతుంది. పేరు ఉష అని చెప్పి ఆ అమ్మాయితో, మన జానకిరామ్ మామయ్య కొడుకమ్మా, నీకు బావవరస అవుతాడు, ఇతని పేరు సూర్య అని చెప్పాడు.
అలాగా నాన్న అంటూ తల ఊపి నా వంక చూసి హాయ్ అన్నట్టు కళ్లతోనే పలకరించింది. నేను మర్యాద కోసం హలో అన్నాను. మీరేం చేస్తారు అంటూ అడిగింది ఇంగ్లీష్లో. నేను రైతుని అని చెప్పాను చాలా గర్వంగా. నాకు ఎప్పుడూ రైతుని అని చెప్పుకోవడానికి నామోషిగా అనిపించలేదు. పైగా చాలా గొప్పగా అనిపిస్తుంది కూడా. ఎందుకంటే మేము పండించే పంట ఎందరెందరివో కడుపు నింపుతుంది, ఎంతోమంది ఆకలి తీరుస్తుంది, ఎందరో మమ్మల్ని అన్నదాత సుఖీభవ అంటూ తలుచుకుంటారు, దీవిస్తారు. అందుకే నేను ఒక రైతుని అని చెప్పుకోవడానికి ఎప్పుడూ గర్వపడతాను. ఓ, మీరు రైతా అన్న తన మాటల్లో ఓ తేలిక భావం వినిపించింది నాకు. నేను చేసే వృత్తిని, వ్యవసాయాన్ని చులకనగా చూస్తే నాకు అస్సలు నచ్చదు. అప్పటి వరకు ఆ అమ్మాయి అందం నా మనసుకు గాలం వేస్తే, మీరు రైతా అంటూ అతి తేలిగ్గా గొంతులో చులకన భావాన్ని పలికిస్తూ పలికిన ఆ అమ్మాయి మాటలు నన్ను తనకి తన అందానికి దూరంగా ఉంచాయి. సాయంత్రం వరకు పొలంలో పనిచేసి ఇంటికి వచ్చేశాను. ఇంటికి వస్తూనే అమ్మా నాన్న మాట్లాడుకుంటున్న మాటలు నా చెవిన పడ్డాయి. అమ్మ అంటుంది, మన శేఖరమన్నయ్య కూతురు ఉష మన సూర్యకి ఈడు జోడుగా చాలా బాగుంటుంది. ఏమండి, మన సూర్యకిస్తారేమో అడుగుదామా అంటుంది మా నాన్నతో. నాన్నేమో, ఆ పిల్ల పట్నంలో ఉండి వచ్చింది, ఈ పల్లెటూరులో ఉండడానికి ఇష్టపడకపోవచ్చు, పైగా డాక్టర్ చదువుతుంది, ఒప్పుకుంటుందంటావా? అడగడం అనవసరమేమో. నాక్కూడా నాన్న చెప్పిందే సబబు అనిపించింది. కాని ఆమె సుకుమారమైన అందం, సున్నితమైన మోము, కాంతివంతంగా అనిపిస్తున్న పెద్ద పెద్ద కళ్ళు, ఆమె అందమైన వదనం నాకు పదే పదే గుర్తుకొస్తున్నాయి. అయితే ఇలాంటి విషయాల్లో అమ్మ నాన్నమాట అసలు వినదుగా. ఆ మర్నాడే మంచి రోజు అంటూ వెళ్ళి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ శేఖరమామయ్యని మాటల్లో పెట్టి, మన పిల్లల ఈడు జోడు బాగుంటుంది, పెళ్లి చేస్తే ఇంకా బాగుంటుంది, నీవేమంటావు శేఖరమన్నయ్య అంటూ అతని చెవిలో వేయనే వేసేసింది. ఈ మాటకి శేఖరమామయ్య కూడా చాలా సంతోషంగా, ఈ విషయం నేనే మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను చెల్లెమ్మా అనడంతో అమ్మ సంతోషానికి అవధులు లేవు. గబుక్కున మా ఇంట్లోకి వచ్చి నాన్న నోట్లో నా నోట్లో గుప్పెడు గుప్పెడు పంచదార పోసేసింది. ఏంటమ్మా ఇంత ఆనందం అని అడిగాను. నీకు ఉషకు పెళ్లి చేయడానికి మామయ్య ఒప్పుకున్నట్టే అని చెప్పింది. కాని ఎందుకో నా మనసుకి అమ్మ చెప్పింది తృప్తిగా అనిపించలేదు. నేను ఆ అమ్మాయితో ఒక్కసారి మాట్లాడాలి, తనకి నాతో పెళ్లి ఇష్టమో కాదో అడగాలి అని మనసులోనే గట్టిగా అనుకున్నాను. అలా అనుకుంటూనే ఉన్నా. అయితే ఏవో మధురమైన ఊహలు మనస్సును ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఆ రాత్రంతా ఆమె గురించే ఆలోచిస్తూ కలత నిద్రపోయాను. మర్నాడు మామూలుగానే పొలానికి వెళ్ళాను. పొలానికి నీళ్లు పెడుతూ ఉన్న నా దగ్గరికి ఉష వస్తూ అల్లంత దూరాన కనిపించింది.
బహుశా ఈ పెళ్లి నాకిష్టం లేదు అని చెప్పడానికి వస్తూ ఉంటుంది అనుకున్నాను మనసులో. లేత ఆకుపచ్చ రంగు సిల్క్ చీరలో ప్రకృతికాంతలా మెరిసిపోతూ, పెదవుల్లో చిరునవ్వును చిందిస్తూ, సిగ్గుపడుతూ నా వైపే చూస్తూ వస్తూ, పొలంగట్టు అంతా తడిగా ఉండడం, అదీగాక చెప్పులతో నడవడంతో పొలంగట్టు మీద నుంచి జారి ఒక్కసారిగా బురదలో పడిపోయింది. ఒక్క క్షణం నాకు నవ్వు ఆగలేదు. కాని పైకి నవ్వితే తనెక్కడ బాధపడుతుందో, నవ్వినందుకు నాపై కోపమొస్తుందేమో అని అనుకుంటూ తన దగ్గరికి వెళ్ళి నా చెయ్యి అందించాను. ఛీ, బురద నీళ్లు, మట్టి అంటూ ఏడుపు మొహం పెట్టింది. నేను వస్తున్న నవ్వు నా పెదాల మధ్య బిగబెట్టి కంట్రోల్ చేసుకుంటూ పైకి సీరియస్గా ఉన్నట్లే నటిస్తున్నాను. నేను మీతో మన పెళ్లి గురించి మాట్లాడాలని, నాకు ఇష్టమే అని చెప్పాలని వచ్చాను అని అంటున్న తనను చూడగానే నా కళ్లల్లో ఆశ్చర్యం. నిన్నటికీ ఇప్పటికీ ఇంత మార్పేంటి అనుకుంటూ నేనే మీతో మాట్లాడాలి అనుకున్నాను. మీరే వచ్చి మంచి పని చేశారు. నిజంగా మీకు ఈ పెళ్లి మనస్ఫూర్తిగా ఇష్టమేనా, లేదా పెద్దల బలవంతంతో చేసుకోవాలనుకుంటున్నారా? కరెక్ట్గా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. నేను ఈ ఊరు వదిలిపెట్టి రాను. మీకు పెళ్ళయ్యాక భర్త మీద ఎన్నో ఆశలుంటాయి. ఎక్కడెక్కడో తిరగాలని, గొప్పగా సిటీల్లో బ్రతకాలని, చాలా రిచ్గా ఉండాలని ఏవో ఆశలు, కలలు, కోరికలు, ఆలోచనలు మీకుంటాయిగా. అలాగే మీ ఆలోచనలు చాలా దూరం ప్రయాణించవచ్చు. అలా ఉండడం తప్పు అని నేను చెప్పను. కానీ నేను మారను. నాకు వ్యవసాయం అంటే ప్రాణం. అందుకే దానికి సంబంధించిన చదివే చదివాను. కాబట్టి మీరు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అదీగాక నేను రైతుని అని చెప్పగానే నిన్న మీ గొంతులో ఆఫ్టరాల్ రైతా అనే ఓ తేలిక భావం వినిపించింది నాకు. ఇప్పుడు కూడా మట్టిలో పడ్డప్పుడు మీరు ముఖం అసహ్యంగా కోపంగా పెట్టారు. కానీ మేము తెల్లారిలేస్తే ఈ మట్టిలోనే ఉండాలి. మట్టితోనే మా పనంతా. మీకది నచ్చకపోవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే మీకు రైతులు అంటే చులకనేమో, అంత మంచి భావం లేదేమో అని అనిపించింది అంటూ ఆమె వంక చూస్తూ నా మాటలు చెప్పడం ఆపాను. నేను అలా మాట్లాడి ఆపగానే ఆమె కళ్లల్లో కోపం కనిపించింది. ఏంటి సూర్య, మీరసలు ఏం మాట్లాడుతున్నారు? నాకు రైతులంటే చులకన అని మీరు ఎలా అనుకుంటున్నారు? మా నాన్నగారు రైతే కదా, నా తండ్రే నాకు ఆదర్శం. ఇక మీరు రైతు అని చెప్పగానే నాకు సంతోషంగానే అనిపించింది. నేను చదివేది కూడా వెటర్నరీ డాక్టర్, అంటే పశువుల డాక్టర్. నా చిన్నప్పుడు మా ఇంట్లో మేము ఎంతో ప్రాణంగా చూసుకునే రామ్ అనే ఒక ఎద్దుకు జబ్బు చేసి నా కళ్ల ముందే చనిపోయింది. అప్పుడు ఆ ఎద్దును బతికించమని నాన్న దగ్గర చాలా ఏడిచాను.
అయితే అప్పుడు నాన్న, మన చేతుల్లో ఏమీ లేదమ్మా, నువ్వు పెద్దయ్యాక పశువులకు సంబంధించిన వైద్యశాస్త్రం చదువుదుగాని మన ఎద్దులాంటి బోళ్ళన్ని జంతువులను బ్రతికించవచ్చు తల్లి అని చెప్పడంతో నేను ఎంతో ఇష్టంతో వెటర్నరీ డాక్టర్ కోర్సు చదువుతున్నాను. నా చదువు పూర్తి అయిన తర్వాత ఇక్కడే మన ఊర్లోనే పశువుల హాస్పిటల్ పెడతాను. మరీ మీ అంత కాకపోయినా మాకు ఏవో కొన్ని ఆదర్శాలు ఉన్నాయిలే మాస్టారు. వేరే రాష్ట్రంలో ఉండడం వల్ల నేను తేలిగ్గా చులకనగా మాట్లాడినట్టు మీకు అనిపించుండవచ్చు. మరి నా మాట తీరు అంతే. ఇక బురదమట్టిలో ఇలా హఠాత్తుగా జారిపడితే ఎవరికైనా నచ్చుతుందా? చిరాగ్గా ఉండదు. అందుకే నా మొహం అలా చిరాగ్గా పెట్టాను అంది బుంగమూతి పెట్టుకుంటూ. అయినా ఎంతైనా మన పల్లెటూర్లో మర్యాద తీరే వేరు కదా. ప్రాణాలు ఇచ్చినట్టు మాట్లాడతారిక్కడ. కానీ అక్కడి భాషా భావం అలవాటైపోయి నా మాట మీకు అలా నిర్లక్ష్యంగా అర్థమయ్యుండొచ్చు. అంతే తప్ప నేను మీరనుకుంటున్నట్టు ఆలోచించేదాన్ని మాత్రం కాదు. అర్థం చేసుకోండి సూర్య అంటూ తను కళ్లల్లో నీళ్లు తెచ్చుకునేసరికి నాకు కూడా చాలా బాధగా అనిపించింది. అయ్యో ఉషా, నన్ను క్షమించండి, నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. నేనే కాస్త ఆలోచించి సరిగ్గా మాట్లాడాల్సింది అనేసరికి, అదిగో చూడండి, ఇప్పుడు కూడా మీరు నన్ను దూరం చేస్తున్నారు మీరు అండి అంటూ అనడంతో సారీ ఉషా అంటూ మరోసారి క్షమాపణలు చెప్పాను. ఆ తర్వాత తన చిరునవ్వుతో నేను నా నవ్వు జతకలిపాను. ఇంక మీకు వేరే చెప్పాలా? ఇప్పటినుంచి ఇక మాకు అతి త్వరలో జరగబోయే మా పెళ్లి వైపు మా ఆలోచనలు రెక్కలు కట్టుకొని పరుగులు తీస్తున్నాయి. అతి తొందరలోనే మా ఇంట్లో సన్నాయి మేళం, బాజాభజంత్రీలు మోగబోతున్నాయి. మా పల్లెలో జరగబోయే మా పెళ్లికి మీరందరూ ఆహ్వానితులే. చాలా చక్కటి కథ, నాకెంతగానో నచ్చింది. మన దేశానికి రైతే వెన్నెముక అంటాం. వెన్నెముక మనకు వెనక ఉంటుంది. అందుకే రైతును కూడా వెనకే పెట్టేస్తున్నాం. రైతు మనకు అన్నదాత. అలాంటి అన్నదాతను ముందు వరుసలో నిల్చోబెట్టి గౌరవించుకోవాలి. ఇలా రైతు సమస్యలపైన, వారి భవిష్యత్తుపైన మన రచయితలు, కవులు తమ కళలను ఇంకా ముందుకు కదపాలి. వారిని ఉత్తేజపరుస్తూ మంచి కథలు, కవితలు వారి భావి పురోభివృద్ధికి తోడ్పడేలా రావాలి. అన్నదాత లేనిదే మనం లేమని తెలుసుకోవాలి. నేను ఇప్పటి వరకు చదివిన నూట ముప్పై ఐదు కథలలో ఇదే మొదటి రైతు కథ. మున్ముందు కూడా ఇంకా మంచి రైతు కథలు వస్తాయని భావిస్తూ ఆదర్శ రైతు కథను ఆదర్శం పేరుతో అందించిన శ్రీమతి విన్నకోట శ్రీదేవి గారికి అభినందనలు, శుభాభినందనలు. ఈ కథను విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ అంబాళం పార్థసారథి.